Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి హామీలు నెరవేర్చని బిజెపి ప్రభుత్వాన్ని ఓడించండి. బీఎస్పీ నిజామాబాద్ పార్లమెంటరీ అభ్యర్థి న్యాయవాది పుష్పాల లింబాద్రి ఈ సందర్భంగా పత్రికా ప్రకటన ఏర్పాటు చేసి లింబాద్రి మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని పరిరక్షించడమే బహుజన సమాజ్ పార్టీ లక్ష్యమని తెలిపారు. బీజేపీ నాయకులు పదే పదే రాజ్యాంగాన్ని మారుస్తుంటామంటున్న బీజేపీని ఓడించాలని నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం ప్రజలకు కోరారు. బీసీఎస్, ఎస్సీ, ఎస్టీ, మత మైనారిటీ వర్గాలతో పాటు అగ్రవర్ణ పేద ప్రజలకు బీజేపీ ప్రభుత్వం చేసింది ఏమీ లేదని తెలిపారు. పెట్రోల్, డీజిల్, సిలిండర్ ధరలు పెంచి పేద మధ్యతరగతి ప్రజలకు అధిక భారం మోపిందని, ప్రతి సంవత్సరం నిరుద్యోగులకు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పటిదాకా ఇవ్వలేదని, రైతులు దేశ రాజధానిలో ఏడాది పాటు ఆందోళన కార్యక్రమాలు చేసిన బీజేపీ ప్రభుత్వం పట్టించుకోలేదని, ప్రతి పౌరుని అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు జమ చేస్తామని చెప్పి ఇప్పటిదాకా జమ చేయలేదని, ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మి ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకు అప్పగించారని, కాంగ్రెస్ టీఆర్ఎస్ నాయకులు కూడా ప్రజలను మోసం చేసినారని, వారి పాలన కూడా ఇప్పటిదాకా చూసినారని, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతలు బడుగు బలహీన వర్గాలకు అధికారం ఇవ్వలేదని, వచ్చే ఎన్నికల్లో ఏనుగు గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు గైని గంగాధర్, రాంపల్లి బాలరాజ్, బొబ్బిలి కిషోర్ పాల్గొన్నారు.
ఇవ్వక రైతన్నలు చాలా నష్టపోతూ ఉన్నారు. దయచేసి ప్రజలు ఆలోచించి బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధాంతం ఓట్లు మాయి సీట్లు అగ్రవర్ణాలక దయచేసి ప్రజలు మీరు కనువిప్పండి. మరి ఎనభై శాతం ఉన్నటువంటి మన బడుగు బలహీన వర్గాల ప్రజలము మరి మనం అధికారం ఎందుకు చేజెక్కించుకోవద్దు. దయచేసి భారత రాజ్యాంగాన్ని రక్షించేది పరిరక్షించేది బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బైంజీ కుమారి మాయావతి గారి నాయకత్వంలో భారత రాజ్యాంగాన్ని రక్షిస్తుందని ఈ మూలంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. దయచేసి ప్రజలు మీరు అందరూ ఆలోచించి వచ్చే ఎన్నికల్లో సీరియల్ నెంబర్ నాలుగు ఏనుగు గుర్తు మీద ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్. జై. ఈ మే పదమూడవ తేదీన రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను బహుజన్ సమాజ్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పుప్పాల లింబాద్రి న్యాయవాది పోటీ చేస్తూ ఉన్నాను. దయచేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ మత మైనార్టీ వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు, మేధావులు, మహిళలు దయచేసి ఆలోచించి మీరు స్వతంత్రం వచ్చినప్పటి నుండి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలను మీరు చూసిండ్రు, వారి పరిపాలన చూసిండ్రు. మరి బహుజన్ సమాజ్ పార్టీని దయచేసి మీరు ఆశీర్వదించి ఆదరించి రాబోయే ఎన్నికల్లో ఏమి గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి బీజేపీ పార్టీ ఒక దిక్కు మరి భారత రాజ్యాంగాన్ని మారుస్తాము, రద్దు చేస్తామని సోషల్ మీడియా ద్వారా, పత్రికా ప్రకటనల ద్వారా మరి పేర్కొంటూ ఉన్నారు. మరి స్వతంత్రం వచ్చినప్పటి నుండి కాంగ్రెస్ పార్టీ వారు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకులను కానివ్వండి ఒక్కసారి కూడా అధికారం ఇవ్వలే. మరి బీఆర్ఎస్ పాలన చూస్తే దాదాపు పది సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు మరి తెలంగాణను సర్వనాశనం చేసి అప్పుల పాలు చేసిన ఘనత కేసీఆర్ గారిది. మరి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు దాకా మరి బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏ ఆస్తులు లేనటువంటి వాళ్ళు కోట్లాది రూపాయల అక్రమ ఆస్తుల సంపా సంపాదించిండ్రు. మరి అక్రమ ఆస్తుల సంపాదన మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారని మేము బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో నిరుద్యోగులకు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రతి మనిషి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు జమ చేస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా ఆ హామీలు నెరవేర్చలే. దయచేసి రాబోయే ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని మా బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. రైతన్నలు ఏడాది కాలం పాటు ఢిల్లీలో ఆందోళన కార్యక్రమాలు చేస్తే వారిని కూడా పట్టించుకున్న.